ఏండి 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 గాంధీనగర్ గడియార స్తంభం గారికి వెళ్ళాలండి. కూతంత అడ్రస్ చెప్పండి.
అడ్రస్ ఇది ఏంటో చూడు.
ఆయ్ ఆయ్
మాకంత టైం లేదు గాని ఈ ఊళ్ళో ఏ అడ్రస్ అయినా చెప్పగలిగేవాడు ఒకే ఒక్కడున్నాడు.
ఆయ్.
అడుగడుగు. ఆయన ఆయనే, వెళ్ళి అడుగు.
ఏది నల్లబని వేసుకుని మెల్ల రోమాలు కట్టుకుని రౌడీ వాటల్లో పడుతున్నారు ఆరే కదండి.
అరే ఓ నిక్కర్ నారాయణ, ఈయనకేదో అడ్రస్ కావాలంట, కూసింత చెప్పు, వర్కౌట్ అవుద్ది.
ఆయ్
వెళ్ళు
thanks అండి. పోతుంది పెట్టి పట్టుకోండి, కాళ్ళతోడు పెట్టుకోవాలా? వస్తాను.
వెళ్ళు.
నారాయణన్న గారండి, నారాయణన్న గారు, నారాయణన్న గారండి, నారాయణన్న గారు నమస్కారం అండి.
పద.
నా పేరు సత్తిపండి అండి.
చా, జామ పండు అనుకున్నాను రా. సూపర్ పేరు. ఏ ఊరు మంది?
మాది పాగో జిల్లా పక్కన తూగో జిల్లా పెంటపాడు పక్కన పూలపాడండి.
ఏ అడ్రస్ కావాలరా?
గాంధీనగర్ గడి అర్థమ్మంగాడికి వెళ్ళాలండి.
ఎందుకమ్మా గడియారంలో టైం చూసుకోవడానికా?
కాదండి, అక్కడ మా మరదలు ఉందండి. ఓ పాలు చూద్దారండి.
ఇదంత అర్రిబుర్రిగా తేలే వ్యవహారం కాదురా, చాలా వివరంగా చెప్తాను రా. ఈ కళ్ళజోడు ఎక్కడిదిరా?
అంతర్విత్తిత్తల్లో కొనేనండి 15 రూపీస్కి. ఇది కొంటే ఇది ఫ్రీగా ఇచ్చేయడండి.
అలాగా, నీ పేరు చూస్తే ఇచ్చేస్తారా?
బేగా అడ్రస్ చెప్పండి బాబు.
తూకో తూకో చెప్తా.
కూకున్నానండి.
అదే ఇప్పుడు ఇలాగెళ్ళి ఇలా రైట్కి తిరిగి అనుకోరా, ఏమవుతుంది?
రైస్ వచ్చేద్దండి. అయ్య బాబు,
గొప్పడు మరి రైట్ రావటం కాదురా, ట్యాంక్ బండ్ వచ్చేద్ది. అదిగో ట్యాంక్ బండ్, అయ్యో విగ్రహాలు, అదిగో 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 బుద్ధ విగ్రహం కనపడిందా?
కనబడిందండి. అయ్యో కనబడిపోతున్నాయండి. చూశానండి.
నువ్వు అలాగుండు. ఇలా వెనక్కి వచ్చాయి, ఇలా లెఫ్ట్కి వచ్చాయి, ఇలా వచ్చి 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 వచ్చాయి, ఇటు నుంచి అలా వెళ్ళిపో.
వచ్చేసానండి. తిరిగానండి. వచ్చానండి. వెళ్ళిపోయానండి.
ఈ సందు దగ్గర ఆగు, ఈ మూల నుంచి అలా చూడరా, అదిగో శిఖరం, అది బిర్లా టెంపుల్ రా.
ఆగానండి. చూశానండి. అయ్య బాబు, దాంట్లో బిర్లా ఉంటాడండి.
బిర్లా ఉంటాడు రా, ఈ వెంకటేశ్వర స్వామి ఉంటాడు.
అబ్బు
అది చూసా అలా మెలమెల మెలమెల మెరిసిపోతుందో, అదంతా పాలరాతితో కట్టారా.
అంటే మిల్క్ స్టోన్స్ కట్టారండి.
ఇంగ్లీష్ ఎందుకురా, లోపల వెంకటేశ్వర ఉంటాడు, దండ పెట్టుకో.
గోయిందా గోయిందా.
ఆగు, దండ పెట్టుకున్నావు కదా, గుళ్ళోంచి బయటకు వచ్చాయి.
ఆగానండి. పెట్టుకున్నానండి. వచ్చేసానండి.
ఇదిగో ఇక్కడికి వచ్చావురా, ఇలా వెనక్కి వచ్చాయి, లెఫ్ట్కి లాగు, లెఫ్ట్ నుంచి రైట్కి వచ్చాయి, రైట్ నుంచి ఇలా వెళ్ళిపో, ఇలా వెళ్ళిపో, మళ్ళీ ఇలా వెళ్ళిపో, ఇలాగ వచ్చాయి, అక్కడి నుంచి వెనక్కి వచ్చారా.
వచ్చానండి. లాగానండి. వచ్చానండి. వెళ్ళిపోయానండి. వెళ్ళిపోయానండి. వచ్చానండి. వచ్చానండి.
ఇది పంజాగుట్ట సెంటర్. <laughs> పంజాగుట్ట సెంటర్ కనపడుతుంది కదా, అదిగో శ్మశానం.
పడుతుందండి. అయ్య బాబా, అది ఇప్పుడు ఎందుకండి?
ఏమన్నా పలకరించి వస్తావా?
మా వాళ్ళు ఎవరు లేరండి.
లేరు కదా.
లేరండి.
అవును రే, ఇంతకు నువ్వు ఎక్కడికి వెళ్ళాలి?
అవును, ఎక్కడికి వెళ్ళాలండి? అయ్య బాబా,
అయ్యి బాబు, ఏంట్రా పొద్దుటి నుంచి నన్ను 40 కిలోమీటర్లు తిప్పి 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 గడియారం స్తంభం దాకా తీసుకొచ్చి ఎక్కడికి వెళ్ళాలంటావా?
అయ్య బాబు, నేను అక్కడికే వెళ్ళాలండి.
ఎక్కడికి రా?
గడియార స్తంభం కాడికండి.
గడియారం స్తంభం కాడికేనా? అదిగో.
చాలా thanks అండి. మా మరదలు ఎయిటింగ్ లో ఉంటదండి, నేను వెళ్ళొస్తానండి.
అలాగే ఆగు, 100 కొట్టెళ్ళు.
నేను ఎందుకు అంత ఇవ్వాలండి? అయ్య బాబు, అదేంటండి ఎందుకంటే అలా కొడతారా?
ఎందుకు ఇవ్వాలా? ఎందుకు ఇవ్వాలా? ఎందుకు ఇవ్వాలా?
అమ్మాయిని చూసుకొట్టేస్తారండి.
రేయ్, ఇదే అడ్రస్ కి నువ్వు ట్యాక్సీ ఎక్కి తిరిగితే 450 రూపాయలు అవుద్ది. ఓన్లీ 100 రూపాయలు అడిగితే ఎందుకు ఇవ్వాలంటావా? ఎందుకు ఇవ్వాలంటావా?
అయ్య బాబు,
ఎరా, ఎందుకు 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 ఇవ్వాలంటావా? ఎందుకు ఎందుకు?
అలా తన్నేస్తారేంటండి? సర్లేండి, ఇగో 100 ఉంది తీసుకోండి. ఆయ్ ఆయ్
ఎలా రే బేగలరా, మా బావ ఇంకా రాలేదు అనుకుని మీ మరదలు ఇంకో బావతో సెటప్ అయిపోయింది అనుకో, టోటల్గా నీ అడ్రస్ మర్చిపోతావు.
ఆయ్ భలే చెప్పారండి, వెళ్ళొస్తానండి.
ఏయ్ కొట్టేసా చూసావా 100 రూపాయలు? అరే మస్తాను, రెడీగా ఉండు, కొట్టు కిలో కైమా.
Hey, lovely baby.
Idiot.
Thanks. Oh. రే కృష్ణ,
ఒరే వెంకట్,
ఎన్నేళ్ళైందిరా నిన్ను చూసి, ఎప్పుడు మన ఊళ్ళో చూడడమే.
అవును.
ఈ న్యూసెన్స్ ఫెలో పేరు కృష్ణ. బుద్ధికి తగ్గట్టుగానే ఉంది పేరు.
రారా, అలా వెళ్ళి చాయ్ తాగుతూ మాట్లాడుకుందాం.
లేదురా, అర్జెంటుగా వెళ్ళాలి, బస్సు మిస్ అవుతాను.
బస్ మిస్ అవుతావా? బస్ ఎక్కి మిస్సిల్ని మిస్ అవుతావా? రే కృష్ణ, ఫుల్ కలరింగ్ రా, హాట్ కేక్స్ లా ఉన్నారు, ఎంజాయ్.
ఏ నోరు మీరా, బుద్ధి లేదు. ఎన్నాళ్ళైనా వీడికి చీప్ మెంటాలిటీ పోలేదు.
అది పోతే లైఫ్ లో థ్రిల్ ఉందిరా. Hi beauty.
చిపా.
ఓకే అలాగే, thank you.
ఏ, నీ మ్యారేజ్ ఫిక్స్ అయిందా? మరి చెప్పనే లేదు.
రేపు మీ ఇంటికి వచ్చి వెడ్డింగ్ కార్డు ఇచ్చి చెప్దాం అనుకున్నానే.
ఇంకా నయం, పెళ్ళైన తర్వాత పిలుస్తానన్నావు కాదు.
ఏ ఊరుకోవే, నిన్ను పిలవకుండా నేను పెళ్ళాడ చేసుకుంటాను. ఇందు, నాదొక చిన్న రిక్వెస్టే.
ఏంటి?
నా మ్యారేజ్ రిసెప్షన్ లో నువ్వు తప్పకుండా పాడాలి.
నేనా?
ఆ రోజు అనాథ పిల్లల ప్రోగ్రాంలో నువ్వు పాడావు కదే.
భలే దానివే. ఆ రోజు ప్రోగ్రామ్ క్యాన్సిల్ అవ్వకూడదని పాడనే, అది ఆ చిన్ని పాడిన పాటని ఏదో నాకు వచ్చిన వరకు పాడేశాను.
నా పాటను అభిమానించే ఆమెకు నేనే చిన్నని చెప్పేయాలి.
నాకదంతా తెలీదే, నువ్వు పాడాలంతే.
ప్లీజ్ నన్ను వదిలేవే.
అదేం కుదరదు, నువ్వు పాడాలి.
ఒక పని చేస్తానే, ఆ చిన్నిని ఎలా అయినా పట్టుకొని నీ మ్యారేజ్ రిసెప్షన్ లో పాడిస్తాను. Don't worry.
ఏమే, ఆ చిన్నిని పట్టుకునేదేదో ముహూర్తంలో పట్టుకోవే.
అలాగే. ఇడియట్, ఎంత ధైర్యం ఉంటే నా ఒంటి మీద చేస్తావు?
నేనా?
ఛీ, నీ గురించి నాకు తెలియదు అనుకున్నావా? నువ్వేం చేసినా నిన్నెవరూ అడగలేరు, ఏమీ చేయలేరనగా నీ ధైర్యం.
అది కాదు, నేను చెప్పేది వినండి.
ఏంట్రా చెప్పేది? నీలాంటి వాళ్ళు ఇలా లేడీస్ అల్లరి చేయడానికి కదా బస్ ఎక్కేది.
చూడ్డానికి చదువుకున్న వాళ్ళ ఉన్నా అలాంటి పని చేయడానికి సిగ్గులేదు.
ఇంకా ఏంటమ్మా వీడికి చెప్పేది? ముందు వీడిని బయటికి తోసేయండి.
రాస్కెల్.
అమ్మా, చిన్నప్పటి నుంచి నా పాట విని నువ్వు ఎంతో మురిసిపోయేదానివి. నేను మంచి గాయకుణ్ణి కావాలని ఎన్నో కలలు కన్నావు. నీలాగే నా పాట విని నన్ను నా పాటని అభినందించే ఓ అమ్మాయి తారసపడింది. పేరు ఇందిర. కానీ ఆ అమ్మాయికి పాట పాడింది నేనే అన్న విషయం తెలీదు. చిన్నిని నేనే అన్న విషయం చెప్పాలనుకున్న ప్రతిసారి అనుకోని సంఘటనలు జరిగి నన్ను అపార్థం చేసుకుంటుంది. ఆమె పరిచయం వల్ల నా జీవితంలో ఏదైనా మంచి మార్పు రావచ్చు అనుకుంటున్నాను. ఏం జరుగుతుందో చూద్దాం. ఖర్చులకు డబ్బు పంపుతున్నాను. ఆరోగ్యం జాగ్రత్త. నీ జవాబు కోసం ఎదురు చూసే నీ చిన్ని కృష్ణ.
ఏంటి చిన్ని, మనీ ఆర్డరా? మనీ ఆర్డర్ వచ్చినప్పుడు డబ్బులు ఇస్తావు, మరి పంపేటప్పుడు ఇవ్వవా?
ఇస్తానులే, డబ్బులే కదా.
<laughs> సరదా కన్నాలే. ఏంటిది లెటరా? నేను పోస్ట్ చేస్తాను, నువ్వు మనీ ఆర్డర్ చేసుకో.
ఓకే.
కరెక్టే, రీడింగ్ నోట్ చేయి. రమా మేడం ఎక్కడా? నమస్తే మేడం.
రాయిందు, నీకోసమే చూస్తున్నాను.
ఏంటి మేడం రమ్మన్నారట?
కంగ్రాట్స్ చెబుదామని. ఎందుకో అర్థం కాలేదా? ఈ సెమిస్టర్లో కూడా నువ్వే కాలేజ్ ఫస్ట్ వచ్చావు.
Thank you madam.
నువ్వు ఇలాగే కష్టపడి చదివితే ఫైనల్ ఎగ్జామ్స్ లో యూనివర్సిటీ ఫస్ట్ వస్తావు. అప్పుడు స్టేట్స్కెళ్ళి హైయర్ స్టడీస్ చదువుకోవచ్చు.
లేదు మేడం, నాకు ఇక్కడే ఐఏఎస్ చదివి కలెక్టర్ అవ్వాలనుంది.
అలా అయితే ప్రిలిమినరీ ఎగ్జామ్స్ కి సంబంధించిన బుక్స్ నా దగ్గరున్నాయి, ఇంటికొచ్చి తీసుకో.
Thank you madam. అయితే ఇంటికి ఎప్పుడు రమ్మంటారు మేడం?
ఈవినింగ్ వస్తే ఇస్తాను.
తర్వాత ఏమైంది సార్? మీరు ఇందును కలిసారా? ఇందుతో మీరే చిన్ని అని చెప్పారా?
అసలు ఇందుని మళ్ళీ ఎప్పుడు చూశారు సార్?
స్వామి, చాలా రోజుల తర్వాత ఈరోజే ఇందుని చూశాను. ఆమెను కలిసి నేనే చిన్ని నన్ను చెప్పాలనుకున్నప్పుడల్లా ఏదో ఒక తప్పు జరుగుతుంది. ఈసారైనా ఎటువంటి ఆటంకం రాకుండా చూడు స్వామి.
Excuse me,
చెప్పండి.
If you don't mind, నాకు చిన్న సాయం చేస్తారా?
చెప్పండి, ఏదైనా చేస్తాను.
నన్ను కొంచెం రోడ్ దాటిస్తారా? నాకు కళ్ళు కనిపించవు, అందుకే అడిగాను.
మీకు కళ్ళు కనిపించవా?
అవును.
మీరు జోక్ చేస్తున్నారు కదా?
జోక్ కాదండి, నిజమే చెప్తున్నాను. I'm blind.
మీరు అబద్ధం చెప్తున్నారు.
ఏంటండి మీరు, కళ్ళు లేవని ఎవరైనా అబద్ధం చెప్తారా? కాలేజీ ల్యాబ్లో ఒక రౌడీ వెధ వల్ల యాసిడ్ బాటిల్ పగిలి నా చూపు పోయింది.
నో నో, అలా జరగటానికి వీల్లేదు. పొరపాటున జరిగింది. నేను అది కావాలి చేయలేదు, కావాలి చేయలేదు.